ఒరే నాన్న, నిన్ను చూడాలనిపిస్తుంది, ఒక వారం సెలవు పెట్టరారా. అక్కడ ఏ గుంట తగులుకున్నావో ఏటో, నాకు ఫోన్ చేయడం కూడా మానేసావు. అలాగే నువ్వు పంపిన డబ్బులు నా దగ్గర కొంచెం ఉన్నాయి, దాంతో ఒక మంచి స్థలం కొనుక్కుందాం రారా.
ఇప్పుడు నేను రావడం కుదరదు బాబు, ఎందుకంటే మొన్నే మాకు కొత్త ప్రాజెక్ట్ వచ్చింది. అది కంప్లీట్ అయినంత వరకు కూడా నేను మా టీంని వదిలి నేను బయటికి రాలేను. ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాతే నేను ఇంటికి వస్తాను. బాయ్. ఆ బాస్ అలా నాకేసి చూస్తాడు నేను ఫోన్ మాట్లాడుతాను అనేసి. రెండు వారాల లోపు ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోవచ్చు, అప్పుడు నేను ఇంటికి వస్తాను. బాయ్.
వీడేంటో మూడు సంవత్సరాల ముందు వరకు కూడా చదువు చదువు అన్నాడు, ఇప్పుడేమో ఆఫీస్ ఆఫీస్ అంటాడు. పోన్లే, ఇక్కడ ఉండడం కంటే అక్కడ ఉండడమే బెస్ట్. ఇక్కడ ఉంటే రాహుల్ గడితో తిరిగి ఈడు కూడా చెడిపోతాడు. అక్కడ ఈ గుంట తగులుకుంటే కానీ ఆ గుంట మంచిది అయితే బాగుండు.
నిద్ర అనమాని ఆ ప్రాజెక్ట్ మీద వీళ్ళందరూ కూడా వర్క్ చేస్తున్నారు, కానీ ఈ ప్రాజెక్ట్ ఏంటో వాళ్ళకి కూడా తెలియదు. ఆఫ్టర్ టూ వీక్స్ ఎస్, మేము సక్సెస్ఫుల్గా ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసుకున్నాం. ఎస్, రెండు వారాల ట్రిప్ వెళ్ళడానికి మాకు కంపెనీ సెలవు ఇచ్చింది. ఎస్.
కార్తీక్, మన కంపెనీ సెలవులు ఇచ్చింది కదా, గోవాకి వెళ్దామా చెప్పు.
సారీ, నేను ఈసారి ట్రిప్కి రాలేను, ఎందుకంటే నేను ఇంటికి వెళ్ళి ఆరు నెలలు అయిపోయింది. మా అమ్మ నుంచి నా మీద బెంగ పెట్టేసుకుంది. నెక్స్ట్ టైం వస్తానండి, అలాగేనా? నేను ఇంటికి వస్తాను అనేసి మా అమ్మకి చెప్దాం అంతే, మళ్ళీ అంత సడన్గా వెళ్ళిపోతే ఇటు ఉండదు కదా తినడానికి.
ఏరా, రెండు వారాల ప్రాజెక్ట్ అయిపోతుంది, అప్పుడు కాల్ చేస్తానని చెప్పు. ఇప్పుడు చూస్తేనేమో నెల రోజుల తర్వాత కాల్ చేసావు ఏంటి?
అమ్మ, మాకు కొత్త ప్రాజెక్ట్ వచ్చిందని చెప్పాను కదా, ఆ ప్రాజెక్ట్ మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామనేసి కంపెనీ వాళ్ళు మమ్మల్ని తిరగడానికి వెళ్ళమన్నారు. ఏదో నూరు కొంచెం డబ్బులు కూడా ఇచ్చారు.
ఏ ఊరు చెక్కేస్తున్నావు అయితే మీ ఆఫీస్ గుంటలతోనే?
ఈ సెలవులకి నేను ఎక్కడికి వెళ్ళడం లేదమ్మా, మనూరే వద్దాం అనుకుంటాను.
అబ్బా నిజమేనా?
అవునమ్మా.
వీడు ఎన్నో నెలల తర్వాత ఇంటికి వస్తున్నాడు. ఆ రాహుల్ గారితో తిరగపోతే బాగుండు.
వస్తున్నా. అమ్మా అమ్మా.
ఏరా నాన్న వచ్చావా?
ఏంటే ముసలే, మీ అబ్బాయి వచ్చినట్టు అన్నాడు, ఇక నీకు పండుగేనే.
నాకన్నా నీకే ఎక్కువ పండగ కదరా.
నువ్వు ఊరుకోయా ముసలే. ఏనా ఎలా ఉన్నావు? పట్నంలో దేన్నైనా తగులుకున్నావా? నాకేట్రా, నేను సూపర్. సరే అయితే మంచిదే. ఇదేంట్రా నువ్వు టైం కన్ టైం ఇప్పుడు గుండు చేసుకున్నావు? ఏరా బాబు, చేసుకోకూడదు ఏంటి, చేసుకోవాలనిపించింది చేసుకున్నాను. అయితే నువ్వు పట్నంలో ఎందుకు జాబ్ చేస్తాను, ఇక్కడికి వచ్చి అయితే. అబ్బా నీతో మాట్లాడలేను రా బాబు. సరే రెడీ అయ్యి ఉండి అయితే అలా సాయంత్రం చల్లబొద్దున అలా బయటికి వెళ్ళొద్దాం, ఎందుకంటే పక్క ఊర్లో జాతర కదా, ఆ జాతర చూసుకొని వద్దాం. అక్కడ మంచి మంచి గుంటలు కూడా ఉంటారు, మళ్ళీ చూసుకొని వద్దాం. అలాగే మనం చిన్నప్పుడు ఆడేవాళ్ళం కదా, రెండు రూపాయలు రూపాయి ఆట, అది కూడా ఆడుకోవచ్చు అక్కడ. ఏమేమి వస్తలే, మా వాడు వచ్చాడు కదా, నేను రాత్రి తినడానికి ఎక్కడికి వస్తాను, నాకు ఏదైనా ఉంటే తినడానికి.
సరే చూద్దాంలే.
చూద్దాం కాదే, నువ్వు వండలేదనుక నీకోసం వండుకుని బొవ్వా నేను తినేస్తున్నా. నా గురించే నీకు తెలుసు కదే.
అయితే కొంచెం పురుగుల మందు కూడా కలిపి తినిపిస్తానులే అయితే.
నేను నీకన్నా తెలివైన వాడిని. ముందు నీకు ముద్ద పెట్టిన తర్వాతే నేను తింటాను.
అయితే అదే నువ్వు తిన్నప్పుడే కలుపుతాను.
కలుపుకో అయితే, అది నన్ను ఏడు చేస్తా చూద్దాం. ఆపండ్రా బాబు, ఇద్దరికిద్దరు బాగా తయారయ్యారు.
మా ఇద్దరి గురించి నీకు తెలుసు కదరా.
రేయ్ నేను వెళ్ళి సాయంత్రం వస్తాను. ఏమేమి ముసలే, మంచి ముక్కలు వండు, సరేనా?
నీకు ఒక ముక్క కూడా వండను. నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావు లేకపోతే చీపురు కట్టి తిరిగేమంతవా?
రేయ్ నేను ఇప్పుడు ఏదన్నా సరే నన్ను కొట్టేసేలా ఉంది. నేను వెళ్ళి సాయంత్రం వస్తాను, మనం మిగతాది అప్పుడు మాట్లాడుకుందాం. సరేరా, బాయ్.
రే నాన్న, వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండరా. వీడికి గుండె ఎందుకు కొట్టించారంటే మన ఊరు ప్రెసిడెంట్ వాళ్ళ అమ్మాయి ఉంది కదా, అదే మీ ఫ్రెండ్ మాధురి.